15 లక్షల ఖర్చు వచ్చింది. నువ్వు ఏడు, నీకు ఇంతసేపు ఏం చెప్పింది నేను? నీకు ప్రభుత్వ పరంగా ఎంత మంజూరు వచ్చింది? 60,000 వచ్చింది. నేను ఇంతసేపు చెప్పినమ్మా మీకు, నువ్వు అయిన ఖర్చు ఏదైతుందో లక్షల్లో ఉన్నది, వచ్చేది వేలల్లో. అందుకే నేనేమంటున్నా, ఇప్పుడు నీ హార్ట్ బీమారి ఆరోగ్యశ్రీలు చేయించుకుంటే నీకు ఉచితంగా. అప్పుడు ఆపదలు ఏదైతున్నదో పిల్లగాన్ని దక్కించుకోవాలి ఎట్లా అని చేసి ఎట్లా దక్కట్లే తర్వాత అని చెప్పని ఉన్నది అమ్ముకొని అప్పు సప్పు చేసేదితో బీమారి చేసి పైసలు పైసలు వేరే, పిల్లాడు దక్కలే. నా వంతు నేను ఇంత సాయం చేద్దామన్నా కానీ ఈ సీలింగ్ చేపట్టి 60,000 వచ్చింది తల్లి. ఇది మిత్తి మందం కూడా కాదు రవ్వ, నీకు మిత్తి మందం కూడా కాదు. అయినా ఏదో వచ్చిందంత తృప్తి పడేటట్టు చేసుకొని మన వైద్యం ఎందుకు చెప్తున్నామా అంటే పైసలు ఖర్చు పెట్టి వైద్యం నేనే కాదు, అది నాకు సౌకర్యం ఉంది, అదర్వైజ్ కూడా ఆరోగ్యశ్రీని వినియోగించుకోవాలి ఎవరన్నా కానీ.
Ganganarsa
వచ్చింది 18,000, కాలు తిరిగితే సర్కారు దావలు చేసుకోవస్తుండే, ఆరోగ్యశ్రీలు చేసుకోవస్తుండే. నువ్వు తొందరపడి అమ్మ పోతే పోయిన తర్వాత ఎట్లా అట్లా అని చెప్పని ఏదైతుందో పోయినావు పెట్టినావు, ఈ 18 వచ్చింది, ఏదో వచ్చింది దాంతో తృప్తి పడలేదు.
CH Rajasekhar
అరే అరే sorry, neuro problem
Chaligal K Ramesh
10 అయింది, వచ్చింది 60 ప్రాణం దక్కిందంటే సార్. అదే అంటున్నాం మనం, పరిస్థితి ఏమైపోయింది అంటే నీ అవి ఎట్లయితే అట్లా ఒక పానం బతకాలి తెలుసు. అంటే నేనేమంటున్నా బాబా, అదే ఆరోగ్యశ్రీల పోయినట్టయితే ఈ బరువు నీకు పడదు.
D Venkata Murali
ఏదో రకంగా ఇప్పుడు ఆయన పాపం Rajender ప్రయత్నం చేసి కాలు ఇరిగిందా,
D Venkata Murali. తర్వాత జాబితాపూర్ గ్రామం.
ఇంకా డిశ్చార్జ్ కాలే.
అంటే మళ్ళీ బాగా సఫర్ అయింది ఇన్ఫెక్షన్.
ఏ హాస్పిటల్ ఉన్నాడు?
సన్షైన్.
పోతే మళ్ళీ వీక్తాయి 17,000 దేనికి బతకాలి మన
అప్పుడే 3 lakhs. అప్పుడే 3 lakhs.
అదే నిమ్స్లో పోతే మొన్న రాజేందర్ ఫోన్ చేసి చెప్పిన తాటిపేట పిల్లవానికి షరీకే చేయించింది. ఇక్కడ అదృష్టం ఎట్టుంటుందో కానీ లోకేష్ తండ్రి పేరు రాజన్న, మన అదృష్టం ఎట్టుంటుందో కానీ చేసే ప్రయత్నం మనం చేసినాం కానీ రాత్రి 11 అయినా కానీ
S Ramulu Jabitapur.
ఏం చేస్తున్నావు? చదువుతున్నావు, బీడీ చేస్తున్నావు, పెళ్ళి అయిందా?
E Lakshmi Jabitapur.
ధర అమ్మా అయ్యో సారీ రా, లక్ష్మి నీ పేరే కదా?
Gangarajam Jabitapur. A Gangarajam Jabitapur. J Rajitha Narsingapur.
Rajamma.
Rajamma రాలేదు.
B Buchanna Perkapalli.
ఇప్పుడు పర్లేదు. నీ కూడా ఆయన ఖర్చులు ఇది పెద్ద లెక్క.
Morapalli తర్వాత K Mahender Morapalli. K
మా అమ్మ sir Satya.
G Vishal Somanpalli.
ఏమైందిరా? ఎవరికి? అమ్మ పెద్ద మనిషికా?
G Vishal.
జాగ్రత్త, బ్యాంకులు వేసుకో. 60 వచ్చింది.
S Lavanya Mothe. Annareddy Takkalapalli. V Mahesh Takkalapalli. Takkalapalli.
అవుడు ఎంత 2-3 లక్షలు అయినా ఖర్చు ఎక్కువైంది. అమాయకత్వం తెలియక ఏదైతే పైసలు పెట్టేసి పెడితే ఆమె చచ్చిపోయింది. బ్యాంకులు వేసుకో.
Kalleda. J Vima. K Rayesham Rechpalli. Mohammed Farooq. Rangapet M Rayesham. Next Raikal S Varun. O Bakkaiah Ayodhya. Yasmin.
ఈ 32 లక్షలు నీకు ఇంకో 50-60 వేలు పోయినట్టే.
F Yasmin Shukur.
మరి మాకు చెప్తే మంచిగా మొత్తం చేస్తుంది కదరా. అయితే ఇంత అన్న వచ్చింది ఇప్పుడు.
Yasmin Veerapur.
ఓ already పడేలా
Mohini Upparpet.
Jeevan
Khaja Aminuddin.
Private చేయించుకున్న దానికి ఏదైతే ఉందో మనకు రూపాయి ఖర్చు అయితే వచ్చేది ఆట కంటే ఎక్కువ రాదు. ఆ మీద ఆట భారం అనేది పడ్డట్టే కదా. కాబట్టి దయచేసి ఏదైతున్నదో ఈ వైద్యం అనేది బీమారులు పెరిగిపోతున్నాయి, వైద్య సదుపాయాలు ఎంత మెరుగైనాయో ఆ రుగ్మతులు బీమార్లు కూడా కొత్త కొత్త బీమార్లు వస్తున్నాయి. ఈ పరిస్థితుల్లో కూడా ఆర్థికంగా భారం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది కాబట్టి చూసుకోండి. నా వంతు నేను కూడా మీకు అందుబాటులో ఉంటా, ఫోన్లో సంప్రదించండి, నేను మాట్లాడతా. మీకు సహాయం చేయడానికి ఆసుపత్రిలో మాట్లాడటానికి కానీ ఇటువంటి ఒక సహాయాన్ని కల్పింపజేయడానికి ఎప్పటికీ అందుబాటులో ఉంటామమ్మా. కానీ మన జాగ్రత్త మనం పడాలని చెప్పంటూ నేను. అట్లాగే మన గ్రామీణ ప్రాంతం అంతా రైతాంగం అమ్మ. వ్యవసాయం వల్ల మన ప్రధాన కులానికి ఎవరమైనా కానీ వ్యవసాయం పైన ఆధారపడతాం అమ్మ. పార్లమెంట్ ఆరంభమై 3 దినాలు అవుతుందే. 25 నాడు ఆరంభమైంది, 25, 26, 27, 28, 4 రోజులు. అదాని మీద ఏదైతే అవినీతి ఆరోపణలు వచ్చినాయో ఆ ఆరోపణలు చర్చిద్దామని చెప్పి అంటున్నాం, ఏమంటలేం. చర్చిస్తే మంచిదే కదా. నిజంగా అదాని సత్యవంతుడైతే ఆయన సర్టిఫికేట్ దొరుకుద్ది కదా. ఒట్టిగా నువ్వు లేని ఆరోపణలు ఎందుకు చేస్తున్నావు, అబద్ధ మాట ఎందుకు మాట్లాడుతున్నావు అని చెప్పి రుజువు అయిపోతుంది కదా. నువ్వు చర్చించడానికి ఎందుకు విముఖత? పార్లమెంట్ ఇట్లా జమైతుంది, అట్లా వాయిదా పడుతుంది. ఖచ్చితంగా నువ్వు మనం చర్చిద్దామంటున్నామే. ఇలా అమెరికాలో ఏదైతుందో ఆయన అవినీతిని ప్రోత్సహించిండు, లంచగొండిని ప్రోత్సహించిండు అని చెప్పిన ఆరోపణలతో కేసు రిజిస్టర్ అయింది. ఇండియాలో కూడా ఎక్కడెక్కడ ఏమేమి ఆరోపణలు ఉన్నాయో చర్చిద్దామని చెప్పి అంటున్నాం. చర్చించడం ఏదైతే ప్రజాస్వామ్య హక్కు, అది చర్చించడం అనేది భారత రాజ్యాంగ ప్రజాస్వామ్య హక్కు అని చెప్పి అంటున్నా. నువ్వు చర్చించడానికి భారత ప్రభుత్వం ఎందుకు వెనుకాడుతుంది అంటే ఏంది, అందులో ఏదో ఉన్నదన్నట్టుగా లొసుగు. దయచేసి ఇవన్నీ గ్రహించాలి. నేను చెట్ల పంపిణీకి ఏర్పాటు చేసి ఇవన్నీ కథలు చెప్తున్నా చెప్పని అనుకున్నారు మీరు. మీకు తెలియాల్సిన విషయాలు కాబట్టి చెప్తున్నా చెప్పంటున్నాను. నేను మన దగ్గర బతుకుదేవుడు లేదు తల్లి, సరిపోతుంది. అందరం దేశం కానీ దేశం కట్టుకున్న భార్యను, కన్న పిల్లలను, కన్న తల్లిని వదిలిపోతున్నావు. దుబాయ్, మస్కట్ ఊళ్ళో పోతున్నా లేదమ్మా? ఎందుకు పోతున్నావు? ఉన్న ఊళ్ళో ఉపాధి ఉంటే పోదువా? ఉన్న ఊళ్ళో బతుకుదెరువు ఉంటే పోదువా? ఉన్న ఊళ్ళో బతుకుదెరువు లేకపోవడంతో 4 ఎకరాలు 5 ఎకరాలు ఉన్న రైతు కూడా ఏదైతుందో గిట్టుబాటు అయితే లేదని చెప్పని ఎట్లయితే అట్లా 4 ఏళ్ళు పోయేస్తా పొలంలో చదువుల వరకు అక్కడికి వస్తాయని చెప్పని మా ఈయనెవరు సుభాష్ జాదవ్ కూడా వచ్చి పోయినా లేదు. ఆ చిన్న బిడ్డలకని చేసిండు మంచిగున్నది. ఊళ్ళో ఇల్లు కడుతున్నారంటే ఎవరు కడుతున్నారు? దేశం పోయిన వాళ్ళు ఇల్లు కడుతుండే. అంటే ఇక్కడ నీకు ఉపాధి లభిస్తే దేశం పోరు కదా. మరి పాప అట్లా దేశం పోయేటోళ్ళకి మంచి చెడు ఆలోచన చేయాలా చేయద్దు? దేశం పోయిన వాళ్ళు ఏదైతుందో మానసికంగా, ఎందుకంటే కట్టుకున్న భార్య కన్న పిల్లలు ఎట్లున్నారో, బడి పోతుందో పోతలేరో, వాళ్ళు బీమారైందో, తల్లిదండ్రులు ఎట్లున్నారో వృద్ధాప్యంలా మానసికంగా ఒత్తిళ్లకు లోనైపోయి ఏదైతుందో బలవన్ మరణాలు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, ప్రమాదాలకు గురవుతున్నారు, అనారోగ్యంతో చనిపోతున్నారు. బాబాగా బీర్పూర్లో ఒక ఒడ్డామె బాగా చేసింది ఎవరు? పోయిన సర్కార్. పోయిన సర్కార్ వారసత్వంగా మనకు వచ్చింది. ఇప్పుడు అయ్యా మనకు ఏదైనా వారసత్వంగా ఇస్తే అయ్యా చేసిన అప్పైతే కట్టాలా కట్టద్దాబా? మా అయ్యా చేసినప్పుడు నేను ఎందుకు కడతా అంటే ఇవాళ మన పరిస్థితి అట్లయిపోయింది. ఇవన్నీ చేద్దామని తపన ఉన్నది ప్రభుత్వానికి, ఇవన్నీ చేద్దామని తపన ఉన్నది, కానీ నిధులు అనేది ప్రధానమవ్వ అంటున్నాం. అక్కడ కొంత సమస్య ఎదురవుతుంది. అయినప్పటికీ కూడా ఏదైతుంది తప్పకుండా వీళ్ళు ఎన్నికలు చేసిన వాగ్దానం అనే కాదు, ఎన్నికలు చేయని కార్యక్రమాన్ని కూడా అమలు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని ఏదైతుందో దేశంలోనే ప్రథమ స్థానం నిలపాలనే లక్ష్యంతోనే ఇలా ప్రభుత్వం ముందుకు పోతుంది అబ్బా చెప్పండి. దయచేసి అందరూ కూడా ఏదైతుందో ఈ జరుగుతున్న కార్యక్రమాలలో మనకు రావాల్సిన ఏదైనా మిగిలి ఉంటే నా దృష్టికి తీసుకురండి. ఇవాళ వైద్యం గురించే కాకుండా మీకు రావాల్సినట్టు ఒక సమస్యల పరిష్కారానికి ఏది ఉన్నా కానీ మా ప్రతినిధులు ఉన్నారు, సర్పంచులు నుండి నిన్నటి దాకా, ఎంపీటీసీలు ఉండి నిన్నటి దాకా, కౌన్సిలర్లు ఇంకా ఉన్నారు. వాళ్ళు కూడా దినం దగ్గర పడుతుంది కానీ ఇంక ఉన్నారు. వాళ్ళు మళ్ళీ అవుతారు, అన్నీ ఉంది. నాకు అదృష్టం వాళ్ళు చేసే సేవలను బట్టి మళ్ళీ అవకాశం వస్తుంది. నేను ఏ అవకాశం వచ్చినా రాకున్నా వీళ్ళ ప్రజా జీవితంలో మనకున్నటువంటి ఒక అనుభవంతోనైనా సహాయం చేయాలి, సేవ చేయాలి. దేవుడు మళ్ళీ మీకు అవకాశం కల్పిస్తే సంతోషం. నా లెక్క దురదృష్టాలు అయినా కానీ సేవ చేయాలి.